మహిళలందరూ ఆర్థికంగా స్థిరపడాలనే ఉద్దేశంతో మరి వీళ్ళందరినీ కూడా చదివించడం, వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుంది. నేను అందరూ కూడా మరి ఈవేళ చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మా కాలేజీ ద్వారా చాలామందికి కల్పించడం కూడా జరిగింది. మరి నేను ప్రతి మీటింగ్లోనూ ఒకటే చెప్తా, మీరు ఎవరైనా సరే డబ్బు లేదని చదువు మానిపించవద్దు. ఒక ఇంట్లో ఒక ఇంజనీర్ కానీ ఒక డాక్టర్ కానీ అయితే ఆ కుటుంబం బంధువులు అందరూ కూడా చాలా ఫైల్లో వస్తారు. కాబట్టి మీరందరూ కూడా కంపల్సరీగా పిల్లల్ని చదివించండి. ఒకవేళ మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి చదివించలేవు అని అంటే మీరు మీ పిల్లల్ని నా దగ్గర తీసుకొస్తే వాళ్ళు ఎలా చదవాలి ఏంటనే దాని మీద గైడెన్స్ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తాను. విద్య మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి అని చెప్పి ప్రతి మీటింగ్లో చెప్తాను.
అంతేకాక రవి యాదవ్ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం
ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవరు కూడా డబ్బు లేదని చదువు మానటం లేదు.
బాధితుల కుటుంబాలకు అండగా ఉంటుందని,
ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడు.
వాళ్ళకి ప్రతిరోజు పాలు, ఆహారం, పిల్లలకి ఫ్రూట్స్ అందిస్తుందని.
ఆ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా అనేక మంది ఈవేళ విద్యార్థులు డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. కాబట్టి ఈ డబ్బు లేదని చదువు మానిపించే ప్రస్తుతం ఉండకూడదనేదే నా కోరిక. ఆ రకంగా విద్యార్థులు కానీ ఎవరికైనా సరే ఏ రకమైన సహాయం కావాల్సినా సరే మేము ముందుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.